ఇది ఆఫ్ కదా, దీన్ని మనం ఏం చేయాలా, ఆన్లో పెట్టుకోవాలా. కీ అనేది పెట్టుకున్న తర్వాతకి ఈ రెడ్ బటన్ వచ్చేసి సెల్ఫ్ అనమాట. ఈ సెల్ఫ్ని ఇలా స్టార్ట్ చేయాలి. ఇలా ప్రెస్ ఫస్ట్ ఇటు చూపించు. ఈ టూ ఇది వచ్చేసి ఎక్సలేటర్ అనమాట. ఇది బ్రేక్. ఎక్సలేటర్ ఈ బ్రేక్ రెండు పట్టుకొని ఇలా రెడ్ బటన్ని ప్రెస్ చేయడం వల్ల బండి అనేది స్టార్ట్ అవుతుంది. చూసారు కదా, ఈ రెడ్ బటన్ ప్రెస్ చేసి రెండు బ్రేక్, ఎక్సలేటరు, ఈ బ్రేక్ అనేది ఇలా పట్టుకోవాలా. పట్టుకున్న తర్వాత ఈ బండి అనేది ఇట్లా వదిలేసేయాలన్నమాట. వదిలేసి ఎక్సలేటర్ని మాత్రం పట్టుకొని మూవ్ చేస్తూ ఉండాలి ఇలా.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఎలా డ్రైవ్ చేస్తున్నానో స్కూటీ. మీకు నచ్చితే ఫ్రెండ్స్ లైక్ చేయండి. నాకైతే ఎవ్వరు కూడా స్కూటీ ఎలా డ్రైవ్ చేయాలనేది నేర్పించలేదు ఫ్రెండ్స్. నా సొంతంగా నేనైతే డ్రైవ్ చేయడం నేర్చుకున్నాను స్కూటీ. ఇంకా ఈ వీడియో మాత్రము నేనే నా సొంతంగా తీస్తున్నాను. సెల్ఫ్ స్టిక్ ద్వారా ఒక చేతితోటి డ్రైవ్ చేస్తూ ఇంకొక చేతితోటి వీడియో అనేది తీస్తున్నా ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే Ismart swarna volgsని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకే ముందుగా వస్తుంది.